Welcome to Ismart Salomi. Anasuya Bharadwaj ఈ పేరు గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. ఎన్టీఆర్ హీరోగా నటించిన నాగా సినిమా ద్వారా ఇండస్ట్రీకి రంగప్రవేశం చేసిన అనసూయ చదువు పూర్తయ్యాక న్యూస్ రీడర్గా కెరియర్ మొదలుపెట్టి ఆ తర్వాత జబర్దస్త్లోకి యాంకర్గా అడుగుపెట్టింది. అక్కడ తన నటనతో, పర్ఫార్మెన్స్తో భారీ పాపులారిటీని సొంతం చేసుకున్న ఈమె గ్లామర్ బ్యూటీగా కూడా పేరు దక్కించుకుంది. ఇక ఇక్కడ తన అద్భుతమైన వాక్చాతుర్యంతో కమెడియన్స్తో కలిసి పంచులు వేస్తూ తనకంటూ ఒక ఇమేజ్ను సొంతం చేసుకున్న ఈమె దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు జబర్దస్త్లో కొనసాగి ఆ తర్వాత జబర్దస్త్కి శాశ్వతంగా దూరమైంది. ఇక జబర్దస్త్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వరుసగా సినిమాలపై ఫోకస్ పెట్టిందనే చెప్పాలి. ఒకప్పుడు సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా నటించిన రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్రలో నటించి తన అద్భుతమైన నటనతో చెరగని ముద్ర వేసుకుంది. ఇక అంతేకాదు, రజాకర్ సినిమాతో మరో సంచలనం సృష్టించిన అనసూయ పుష్ప సినిమాలో కూడా దాక్షాయణిగా మంచి పేరు సొంతం చేసుకుంది. అటు పుష్ప టూ సినిమాతో పాన్ ఇండియా సెలబ్రిటీ అయిపోయిన అనసూయ ఇక ప్రస్తుతం కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే కార్యక్రమానికి జడ్జిగా వ్యవహరిస్తుంది. ఇక నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన గ్లామర్ ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది అనసూయ. తాజాగా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టింది. తన భర్త పిల్లలతో కలిసి సాంప్రదాయంగా గోమాతను ఇంట్లోకి ఆహ్వానిస్తూ గృహప్రవేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించింది. ప్రస్తుతం తన కొత్త ఇంటికి సంబంధించిన ఫోటోలను అనసూయ షేర్ చేయడంతో పలువురు సెలబ్రిటీలు, అభిమానులు ఈమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ ఫోటోలలో అనసూయ, ఆమె భర్త భరద్వాజ్ ఇద్దరూ కలిసి దేవుడి ప్రతిమలతో కుడికాలు పెట్టి మరీ గృహప్రవేశం చేశారు. ఈ ఇల్లు చూస్తే అత్యంత ఖరీదైన దానిలా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ లగ్జరీ ఇంటి కోసం ఆమె ప్రత్యేకంగా ఒక పేరు కూడా పెట్టింది. అనసూయ తన కొత్త ఇంటికి శ్రీరామ సంజీవని అనే నామకరణం చేసింది. ఆ సీతారామ ఆంజనేయ కృపతో, మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమతో మా జీవితంలో మరో అధ్యాయం మొదలైంది. మా కొత్త ఇంటి పేరు శ్రీరామ సంజీవని. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ తన ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫోటోలతో పాటు తన మనసులోని భావాలను పంచుకుంది అనసూయ. ఇక ప్రస్తుతం అనసూయ షేర్ చేసిన ఈ కొత్తింటి ఫోటోలు వైరల్గా మారాయి. ఇకపోతే ఈ ఇంటి ఖరీదు విషయానికి వస్తే సుమారు యాభై నుంచి ఎనభై కోట్ల వరకు ఉంటుందని సమాచారం. అనసూయ తన హోదాకు తగ్గట్టుగా ఈ ఇంటిని అత్యంత సుందరంగా ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి మరీ ఈ ఇంటిని తన అభిరుచులకు తగ్గట్టుగా నిర్మించుకుంటున్నట్లు తెలుస్తుంది. మొత్తానికైతే అనసూయ కొత్తిల్లు చాలా అద్భుతంగా ఉందని నెటిజన్లు కూడా కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.